ఏం లేదండి, ఈ నెల అంటే శ్రావణ మాసం తర్వాత పౌర్ణమి వచ్చింది కదా, పౌర్ణమి తర్వాత ఎనిమిదవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు మహాలయ పక్షాలు అంటారు. మహాలయ పక్షము అంటే పదిహేను రోజులు. ఈ మహాలయ పక్షాలలో చివరి రోజు అమావాస్య, దాన్నే మహాలయ అమావాస్య అని అంటారు. ఆ మహాలయ అమావాస్య రోజు మనము పితృదేవతలకు, ప్రత్యేకంగా పితృదేవతలకు ఎవరైతే తద్దినాలు పెట్టడం మర్చిపోతారో, తిథులు మర్చిపోతారో, వాళ్ళు చనిపోయిన దినం మర్చిపోతారో అలాంటి వాళ్ళు ఆ రోజు పితృదేవతలకు భోజనం పెట్టాలి. అది సాంప్రదాయం అండి. వాళ్ళకు తిలోదకాలు వదలాలి, అంటే వాళ్ళకు తద్దినం పెట్టాలన్నమాట ఆ రోజు. ఆ రోజు పెడితే చాలా విశేషం. అసలు మహాలయ అమావాస్య ఎందుకు వచ్చిందంటే, ఇది రాయలసీమలో కూడా పోలాల అమావాస్య అని రకరకాల పేర్లతో పిలుస్తారండి. ఆ రోజు ఎందుకు వచ్చిందంటే, అసలు మహాభారత యుద్ధం జరిగిన తర్వాత అందరూ చనిపోయారు కదా, కౌరవ సైన్యం అంతా, కౌరవులు కౌరవ సైన్యం మొత్తం చనిపోయారు. అదే కాక పాండవుల తరపున కూడా కొంత సైన్యం చనిపోయారు కదా. వాళ్ళందరికీ అక్కడ కృష్ణుడు వీళ్ళందరూ కలిసి ద దుర్యోధనుడు ధర్మరాజు కలిసి మా మనిషి మా మనిషి మా సైన్యము అని ప్రతి ఒక్కరికి నువ్వులు తిలోదకాలు వదిలారండి. అంటే వాళ్ళకు నువ్వులు వదిలారనమాట. అంటే వాళ్ళకు తద్దినాలు పెట్టారు, అక్కడ కర్మకాండ చేశారు ప్రతి ఒక్కరికి. కానీ కర్ణుడికొక్కరికి ఎవ్వరూ నువ్వులు వదలలేదండి. కర్ణుడికొక్కడికి ధర్మరాజోళ్ళు మావాడు కాదన్నారు, దుర్యోధనుడు మావాడు కాదన్నారు. అప్పుడు ఇద్దరూ వదలకపోయేసరికి ఆ ఆత్మ అనేది పైకి వెళ్ళిందండి. వెళ్తే యమధర్మరాజు కర్ణుడికి, కర్ణుడు మహాదాన కర్ణుడు కదా, ఆయనకు అన్నీ ఇచ్చాడండి. బంగారం ఇచ్చాడు, నగలు ఇచ్చాడు, వజ్రాలు ఇచ్చాడు, వైడూర్య, కానీ అన్నం మాత్రం పెట్టలేదండి. అన్నం పెట్టకపోయేసరికి కర్ణుడు అన్నాడనమాట, నాకు అన్నీ ఇస్తున్నావు, నాకు అన్నం పెట్టలేదేంటి అని. అంటే నువ్వు అన్ని దానాలు చేశావు, కాకపోతే అన్నదానం చేయలేదు, అలాగే నీళ్ళండి, అలాగే దాహం తీర్చలేదు నువ్వెవరికి, కాబట్టి నీకు నోచుకోలేదు నువ్వు అని అని చెప్పాడు. ఇప్పుడు మనం ఈరోజు మనము ఏదైనా ఆహారం తింటున్నాము అంటే మనకు మన వాళ్ళు ఎక్కడో పెడుతూ ఉంటారండి, అదే మనకు దక్కుతుంది. మనకు ప్రాప్తం అంటాం. ఆ ప్రాప్తం అనేది మనం చనిపోయిన తర్వాత మన వాళ్ళు మనకు పెట్టే ఆహారం.
ఒక్క ముద్ద పెట్టినా మనకు ఎంతో ఆహారం దొరుకుతుంది నెక్స్ట్ జన్మలో. అలాగా కర్ణుడికి ఎవ్వరూ పిండాలు పెట్టలేదు, ఎవ్వరూ అన్నం పెట్టలేదు, ఎవ్వరూ నువ్వులు వదలలేదు. ఇంకా కర్ణుడు ఏం చేశాడు, చనిపోయిన తర్వాత యమధర్మరాజుని అడిగాడనమాట. యమధర్మరాజా, నేను అన్ని దానాలు చేశాను కానీ ఈ దానం చేయలేదు కదా, నువ్వు నాకు ఒక పదిహేను రోజులు అవకాశం ఇవ్వు, నేను భూమి మీదకి వెళ్ళేసి ఆ పదిహేను రోజులు దానాలు చేసి నేను పుణ్యాన్ని తెచ్చుకొని వస్తాను అన్నాడు. యమధర్మరాజుకి జాలి కలిగింది కర్ణుడి మీద. ఎందుకంటే అమిత దానవంతుడు కదా, అలాంటి వాడు దానం చేసి వస్తానంటే ఎలా వద్దంటాడు. సరే వెళ్ళరా అని చెప్పి నమ్మకంతో పంపించాడు. అప్పుడు కర్ణుడి కిందకొచ్చి అన్నదానాలు చేశాడండి. అలాగే చలివేంద్రాలు పెట్టించాడు. చలివేంద్రం అంటే దాహం తీర్చాడు, ఆహారాన్ని అన్నదానం చేశాడు. అలా చేసి ఆ పుణ్యాన్ని సంపాదించుకొని అలాగే వెళ్ళిపోయాడనమాట. అప్పుడు ఇక్కడ కర్మకాండాలు జరుగుతున్నప్పుడు కర్ణుడికి ఎవ్వరూ నువ్వులు వదలలేదు కదా. అప్పుడు కృష్ణుడు అడిగాడు, ఎవరి మనిషి కర్ణుడు? కృష్ణుడికి తెలియకుండా ఉందా? తెలుసు, కాకపోతే నిజాన్ని బయటికి తేవాలని చెప్పలేదనమాట. అని ఏమన్నాడంటే, ఎవరి మనిషి కాదా, ఎవరు నువ్వులు వదలరా అని. అంటే అప్పుడు ఆయన ఆత్మకు అది మనం ఎప్పుడైతే నువ్వులు వదులుతామో ఆ ఆత్మకు మోక్షం అంటే పరిపూర్ణత వస్తుంది. కాబట్టి కర్ణుడికి పరిపూర్ణత రాలే ఆత్మకు. అప్పుడు కుంతీదేవికి అమితమైన బాధ వేసిందండి. ఆవిడ ఇంకా ఆ బాధను తట్టుకోలేక ముందుకొచ్చి కర్ణుడు నా పెద్ద కొడుకు అని చెప్పి చెప్పింది. అప్పుడు ధర్మరాజు, అమ్మ నువ్వు పెద్ద కొడుకు ఉండగా నాకు ఈ కార్యాన్ని ఎందుకు అప్పచెప్పావు అని అన్నాడు. అంటే పెద్ద కొడుకు ఉండగా ఏ రెండో కొడుకు కానీ మూడో కొడుకు కానీ కర్మకాండలకు పనికి రారు. ఇది సాక్షాత్తు ధర్మరాజు చెప్పాడు. అది చెందదు. అంటే పాండురాజుకు కానీ వదిలారు కదా అంతకుముందు, అవేవీ చెల్లవన్నమాట. పెద్ద కొడుకు ఒక్కడికే అర్హత ఉంటుంది అది. కాబట్టి అప్పుడు ఆ కుంతీదేవిని కృష్ణుడు కర్ణుడు శపిస్తాడనమాట. నువ్వు ఒక ఆడదాని నోట్లో నువ్వు గింజ కూడా నానదు అని. నువ్వు దాచిపెట్టిన ఆ రహస్యం వల్ల నాకు ఇంత అనుభవించాల్సి వచ్చింది కాబట్టి ఏ ఆడదానికి నోట్లో మాట దాగకూడదు అని శపించాడు. అంటే నువ్వు గింజ కూడా నానదు అని శపించాడు. అలాగ శపించడం వల్ల ఆడవాళ్ళు నోట్లో ఏది దాచుకోలేరు. అదొకటి. ఇంకొకటి, ఆయన ఈ పదిహేను రోజులు ఇక్కడ దానాలు చేసి చలివేంద్రాలు పెట్టి, అందుకనే ఎవరైనా చనిపోతే వాళ్ళ పేరు మీద అన్నదానం చేయడం ప్రధానం.
అన్నదానం చేయాలి, వాళ్లకు ఆహారం పెట్టాలి. ఇతర కులాల వాళ్ళు మాంసాహారము, బ్రాహ్మలైతే శాకాహారము, పిండాలు పెట్టాలి. పెడితే ఆ ఆహారం వాళ్ళకి చెందుతుంది. అలాగ పదిహేను రోజులు అన్నదానము అవన్నీ చేసి తర్వాత పైకి వెళ్తే అతనికి భోజనం దొరికింది. ఇది కథ అండి. ఆ పదిహేను రోజులే ఈ పదిహేను రోజులు. ఆ అమావాస్య రోజు అంటే ఇరవై ఒకటో తేదీ ప్రతి ఒక్కరూ, అంటే తద్దినం పెట్టని వాళ్ళు కూడా, తిథులు మర్చిపోయిన వాళ్ళు కూడా ఎవరైనా ఆ రోజు పితృదేవతలకు, అంటే చనిపోయిన తల్లిదండ్రులకు, తల్లిదండ్రుల తల్లిదండ్రులకు ఎవరికైనా పితృదేవతలకు ఆహారాన్ని పెడితే అది వాళ్లకు ఆహారాన్ని ఇస్తుందన్నమాట. ఇది మహాలయ పక్షాల యొక్క కథ అండి. అలాగే కృష్ణుడు యుద్ధం అయిపోయిన తర్వాత అండి, ఆ రథము ఉంటుంది కదా, ఆ రథాల్లో చివరి రోజు అండి యుద్ధమంతా అయిపోయింది. ఆయన ఆయుధాలని శమీ వృక్షం, దసరా వస్తుంది కదా, అది దసరా అప్పుడు చెట్టు మీద అవన్నీ దాచిపెట్టారు కదా ఆయుధాలు శమీ వృక్షం మీద. ఆ ఆయుధాలన్నింటినీ కూడా యుద్ధంలో వాడారు. వాడినప్పుడు కృష్ణుడు లాస్ట్లో అండి ఆ రథం ఉంటుంది కదా, ఎప్పుడైనా రథంలో ఫస్ట్ రథసారథి దిగుతాడనమాట కిందకి, తర్వాత రథం మీద ఉన్న వాళ్ళు కిందకు దిగుతారు అర్జునుడు. కానీ ఆ చివరి రోజు మాత్రం యుద్ధమంతా అయిన తర్వాత కృష్ణుడు చెప్తాడు, అర్జున నువ్వు ముందు దిగేసేయ్ అంటాడు. సరే అని చెప్పి అర్జునుడు దిగిపోతాడు. తర్వాత ఆ రథం పైన ఉన్న ఆంజనేయ స్వామి ఆయన కూడా వెళ్ళిపోమ్మంటాడు. అంటే జెండా పట్టుకొని ఉంటాడు కదా, ఆయన కూడా వెళ్ళిపోమ్మంటాడు. అప్పుడు ఆయన కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత రథం మీద కృష్ణుడు ఒక్కడే ఉండి గబక్కన దూకేశాడండి రథాన్ని. దూకగానే ఆ రథము మండిపోతుందన్నమాట, కాలిపోతుంది మొత్తం. అప్పుడు అర్జునుడు ఆశ్చర్యపోతాడు, ఏంది కృష్ణ ఇది అంటే, నీకు ఒకటి తెలుసా, ఈ రథం ఎప్పుడో కాలిపోయింది, భీష్ముడు ద్రోణుడు వదిలిన బాణాలకి ఈ రథం ఎప్పుడో కాలిపోయింది, కాకపోతే నేనే దీన్ని ఆపి పెట్టాను, యుద్ధం అంతా అయిపోయేంత వరకు దీన్ని కాలిపోకుండా నేనే ఆపిపెట్టాను, ఇప్పుడు యుద్ధం అయిపోయింది కాబట్టి దాన్ని తగలబెట్టేశాను అని చెప్పాడు. అంటే భగవంతుడు ఎట్లా ఆపుతాడో చూడండి, అర్థమైందా?